4 కోట్ల మందిని చంపిన వాడిని ECO SAVER అంటున్నారా? ఎస్, చెంగీజ్ ఖాన్ గురించి చాలా మందికి తెలిసే ఉంటుంది. మంగోల్ సామ్రాజ్య స్థాపకుడు. 12th 13th సెంచరీలో మంగోల్ ఆర్మీ ఆసియా, యూరోప్లోని ఎన్నో రాజ్యాలను ఆక్రమించింది. ఆ టైంలో దాదాపు 4 కోట్ల మంది చనిపోయారని అంచనా. అప్పటి వరల్డ్ పాపులేషన్లో ఇది 10%. అంటే ఒక రకంగా చెంగీజ్ ఖాన్ భయంకరమైన విధ్వంసం సృష్టించాడు. కానీ దీనివల్ల నేచర్కి ఏదో ఒక మంచి జరిగిందని కొందరు శాస్త్రవేత్తలు అంటున్నారు. నార్మలీ చెట్లు నాటేవాళ్లను, ప్లాస్టిక్ బ్యాన్ చేసేవాళ్ళని, కార్బన్ ఎమిషన్స్ ని తగ్గించేవాళ్ళని ECO SAVER అని అంటారు. కానీ అవి ఏమీ చేయకుండా 4 కోట్ల మందిని చంపిన చెంగీజ్ ఖాన్ కూడా ECO SAVER అంటున్నారు. 2008లో కార్నెగీ ఇన్స్టిట్యూషన్ ఆఫ్ సైన్స్ ఒక రిపోర్ట్ రిలీజ్ చేసింది. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం చెంగిజ్ ఖాన్ ఆర్మీ ఎన్నో గ్రామాలు, పట్టణాలు, నగరాలను నాశనం చేసింది. వ్యవసాయ భూములు నాశనమయ్యాయి, రైతులు చనిపోయారు. ఈ భూములు మళ్లీ అడవులుగా మారాయి. అడవులు కార్బన్ డైఆక్సైడ్ ని గ్రహిస్తాయి కదా, అందుకే కార్బన్ ఎమిషన్స్ తగ్గాయి. కోట్ల మంది చనిపోవడం వల్ల జనాభా బాగా తగ్గింది. అంటే ఆహారం, ఇంధనం, ఇతర వనరులు వాడకం కూడా తగ్గింది. దీనివల్ల కూడా కార్బన్ ఉద్గారాలు తగ్గాయి. చెంగిజ్ ఖాన్ ఎన్నో సామ్రాజ్యాలను నేలమట్టం చేశాడు. దీనివల్ల పరిశ్రమలు, వ్యాపారాలు, ఇతర కార్యకలాపాలు ఆగిపోయాయి. ఇవి కూడా కార్బన్ ఎమిషన్స్ తగ్గడానికి హెల్ప్ చేశాయి. మొత్తంగా దాదాపు 70 కోట్ల టన్నుల కార్బన్ డైఆక్సైడ్ వాతావరణంలోకి వెళ్లకుండా ఆగిపోయిందని ఆ రిపోర్ట్ పేర్కొంది. చెంగీజ్ ఖాన్ ఉద్దేశపూర్వకంగా చేయకపోయినా అతని వల్ల పర్యావరణం మీద మంచి ప్రభావం పడింది కాబట్టి అతన్ని కొంతమంది ECO SAVER అని అంటారు. కానీ చాలా మంది ఈ ట్యాగ్ ఇవ్వడానికి ఒప్పుకోరు. చెంగీజ్ ఖాన్ కోట్ల మందిని చంపినవాడు. అతని దాడులు మానవత్వానికి వ్యతిరేకం. అలాంటి వాడిని ECO SAVER అనడం అవమానకరంగా కూడా ఉంటుందని అంటారు. అతను పర్యావరణాన్ని కాపాడాలని ఏం ఆలోచించలేదు, అది కేవలం అనుకోకుండా జరిగిన ఫలితం మాత్రమేనని వాదిస్తారు. ఏది ఏమైనప్పటికీ చెంగిజ్ ఖాన్ లాంటి వాడు కూడా అనుకోకుండా పర్యావరణానికి మంచి చేశాడంటే మనం ఉద్దేశపూర్వకంగా చేస్తే ఎంత గొప్ప ఫలితాలు వస్తాయో ఆలోచించండి.